മടം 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 മ

नहीं <laughs> よろしくお願いします。

இப்ப நான் இது அந்த பெட் கொண்டு லய் காது லாபம் 雨 marriages <laughs> differences ప్రీవియస్ నుంచి ఇప్పటికి ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సార్ టూ డేస్ సెట్స్ టెస్ట్ చేశాము సో ఈ దాంట్లోనే మనకు ఆల్మోస్ట్ థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ యావరేజ్ ఇంప్రూవ్మెంట్స్ చూస్తాం సిక్స్టీ పర్సెంట్ ఒక ఓవరాల్ చిల్డ్రన్ ఆర్ ఇంక్రీస్ ఇన్ దేస్ డెవలప్మెంటల్ విచ్ ఇస్ నాట్ పాసిబుల్ ఇన్ ఫైవ్ మంత్స్ బికాస్ దే దన్ దాక్టివిటీస్ ఇన్ వెరీ స్ట్రాంగర్ వేస్ చాలా బాగా చేశారు యాక్టివిటీస్ సో దే యూజ్ ఈసారి ఏంటంటే మనము ఇట్లాగా రిపోర్ట్ కార్డు కాకుండా దే యూస్ టు గివ్ దిస్ బుక్ క్లిప్స్ కదా సార్ అండ్ యూ నో ఇట్ వెరీ బెడ్ ఆప్షన్ దాంట్లో సో ఈ బుక్ క్లిప్స్ ఇచ్చేయాలం కదా సార్ ఇలాగా దట్స్ నాట్ రిక్వైర్డ్ అంటుంది అండ్ దే వెన్ ఇన్ ఫర్ అ బ్యూటిఫుల్ పేరెంట్ అప్లికేషన్ సార్ మాను పేరెంట్ ఇప్పుడు ఎంత మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ మంది నమస్తే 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 అందరికీ ఏంట్రా బిజీగా ఉన్నావు బాగున్నావా బాగున్నావా ఏంటండు బాగున్నావా నీకు నేను ఇస్తా పట్టుకోరా గుడ్ ఏంటమ్మా నీ పేరేంటి నీ పేరు నీ పేరు సార్ ఇది అసలు యూజంగా పేరెంట్ అక్కడ ఇప్పుడు నెట్లేక ఇట్స్ నాట్ ఓకే మనం వర్క్అవుట్ చేయి బాగా చేస్తున్నావు ఇది ప్రూవ్ అయిన తర్వాత సార్ సార్ ఒక్క నిమిషం ఇక్కడ కొద్ది ఇండివిజువల్ కేసెస్ కూడా మేము అక్కడ రాశాము వన్ పేరెంట్స్ మీరు అమ్మకి ముందు దీస్ ఆర్ ద వాల్యూస్ సార్ యూ కెన్ సీ దట్ దే ఆర్ ఇన్ రెడ్ రైట్ ఆఫ్టర్ ద యాక్టివిటీస్ ది హెవ్ కమింగ్ టు మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది సేమ్ పర్సన్ సార్ దే హెవెన్ మంత్స్ అపార్ట్ అభిప్రాయం ఏంటమ్మా క్యారెండర్ ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్ ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా థ్యాంక్స్ సార్ మీకు బాబు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్ ఇప్పుడు ఈ క్యరెండర్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోన్ టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించింది గ్రోత్ అనేది చాలా వరకు కనిపిస్తుంది సార్ యాక్టివిటీస్ ఇలా సో దే ఆర్ మార్కింగ్ ఇట్ అలాగా మాకు లోపల నుంచి దే ఆర్ అప్లోడింగ్ ఇట్ అండ్ వీఆర్ కమింగ్ టు నో వీడియో వీడియో అప్లోడ్ చేయడము బాగా నచ్చింది అంటే ఆడియోతో మేము పిల్లలతో యాక్టివిటీస్ చేసాం సో దిస్ ఇస్ ద వన్స్ దట్ షీ డన్ అండ్ లెఫ్ట్ ఓవర్ ఇది ఆడియో ఎట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది దానికి నెట్ ఇప్పుడు రావట్లేదు ఈ యాప్ అనేది కొంతమందితో అప్పుడు అందరి పిల్లలకు ఉపయోగ రెడ్ అవ్వాలని ఆశిస్తున్నారు పార్ట్ ఆఫ్ ఫైన్ మోటార్ యాక్టివిటీ సార్ దానికి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట

అప్పుడు కరెక్ట్గా గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ట్రేట్ ఫీడ్ అను ఆ టైంలో మనము ఇన్సెమినేట్ చేస్తాం టైమింగ్ ఇస్ ఇంపార్టెంట్ అది ఉంది నాకు ఐడియా ఉంది ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా ఆ పర్టికులర్ ఆ టూ వీక్స్ టైంలోనే మనము ఇన్సెమినేట్ చేయాలి అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓలీ అప్పుడు అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని అడుగు మన ట్రెడిషనల్ ప్యాటర్న్ లో థర్టీ పర్సెంట్ కన్సీవ్ అవుతున్నాయి సార్ ఈ స్కీమ్ లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మన ఫోర్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చాం సార్ ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుండా ఈ ఫార్టీ పర్సెంట్ అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్లింగ్ వెళ్ళిపోయింది రూపీస్ ఇచ్చాము ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నావు ఎంతవరకు సక్సెస్ అయింది సార్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్ టూ ఫేజెస్లో చేసాము మొదటి విడతలో ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయిన మనకి కన్సీవ్ అయినాయి సార్ సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంటే రెస్పాన్సిబిలిటీ ఉందని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము సో వెరీ గుడ్ మంచిది బాగుందమ్మా థ్యాంక్ యూ a good. I wish you all the best. Hey, photographer! Hey, photographer.

స్ నుంచి ఇప్పటికీ ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సెట్స్ టెస్ట్ చేస్తాము సో ఈ దాంట్లోనే మనకి ఆల్మోస్ట్ థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ యావరేజ్ లో ఇంప్రూవ్మెంట్స్ చూస్తాం సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఓవరాల్ చిల్డ్రన్ ఆర్ ఇంక్రీస్ ఇన్ దేట్ డెవలప్మెంటల్ స్కూల్స్ విచ్ ఇస్ నాట్ పాసిబుల్ ఇన్ ఫైవ్ మంత్స్ బికాస్ ది ద యాక్టివిటీస్ అనే వెరీ స్ట్రాంగర్ వేస్ చాలా బాగా చేశారు యాక్టివిటీస్ సో దే యూస్ ది ఈసారి ఏంటంటే మనము ఇట్లాగా రిపోర్ట్ కార్డ్ కాకుండా దే యూస్ టు గెవ్ దిస్ బుక్ క్లిప్స్ కదా సార్ అండ్ యూ నో ఇట్ వెరీ బెస్ట్ యాక్చువల్గా థ్యాంక్ యూ బుక్ సార్ సో ఈ బుక్ క్లిప్స్ ఇచ్చేవాళ్ళం కదా సార్ ఇలాగా దట్స్ నాట్ రిక్వైర్డ్ యాక్చువల్లీ అండ్ దే వెంట్ ఇన్ ఫర్ అ బ్యూటిఫుల్ పేరెంట్ అప్లికేషన్ సార్ మాను పేరెంట్ పిల్లలందరికీ కూడా లేరు ఇంకా బాగుంటుందని మన ఏరియా ఇప్పుడు ఎంత మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ పిల్లలు ఉన్నారు సార్ ఎనభై రెండు మందికి టూ కేస్తా నమస్తే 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 అందరికీ ఏంట్రా బిజీగా ఉన్నావు రండి బాగున్నావా బాగున్నావా ఏంట్రా నువ్వు బాగున్నావా నీకు నేను ఇస్తా పట్టుకోరా గుడ్ ఏంటమ్మా నీ పేరేంటి నీ పేరు నీ పేరు ఇప్పుడు సార్ ఇది అసలు యూజువల్ గా పేరెంట్ అది ఇప్పుడు నెరలేక ఇట్స్ నాట్ ఓకే అమ్మా నువ్వు వర్కౌట్ చేయి బాగా చేస్తున్నావు ఇది ప్రూవ్ అయిన తర్వాత ఒక్క నిమిషం ఇక్కడ ఇండివిజువల్ కేసెస్ కూడా మేము అక్కడ రాశాము వన్ పేరెంట్స్ ముందు దీస్ ఆర్ వాల్యూ సార్ కెన్ సీ దే ఆర్ ఇన్ రెడ్ రైట్ ఆఫ్టర్ దర్ యాక్టివిటీస్ దే ఆర్ కమింగ్ టు మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది సేమ్ ఫ్యాల్సన్ సార్ దే ఆర్ సెవెన్ మంత్స్ అపార్ట్ ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్ ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు థ్యాంక్స్ సార్ మీకు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్ ఇప్పుడు ఈ కెరెండర్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోన్ టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించదు సార్ గ్రోత్ అనేది చాలా వరకు కనిపిస్తుంది సార్ సో దే మార్కింగ్ ఇట్ సార్ అలాగా మాకు లోపల నుంచి దే ఆర్ అప్లోడింగ్ ఇట్ అండ్ వీఆర్ కమింగ్ టు నో వీడియో వీడియో అప్లోడ్ చేయడము బాగా నచ్చింది అంటే ఆడియోతో మేము పిల్లలతో యాక్టివిటీస్ చేసాం సార్ సో దిస్ ఇస్ ద వన్ ప్లస్ డన్ అండ్ లెఫ్ట్ ఓవర్ ఇది ఆడియో ఎట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది దానికి నెట్ ఇప్పుడు రావట్లేదు సార్ బికాస్ ఈ యాప్ అనేది కొంతమందితో కాకుండా అందరి పిల్లలకి ఉపయోగ స్ప్రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం షీ బాబు మీ కోసం చేస్తుంది పార్ట్ ఆఫ్ ఫైన్ మోటార్ యాక్టివిటీ దానికి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బాక్ అనమాట థ్యాంక్ యూ ఈ పిల్లలు చూడండి

ప్రోగ్రామ్ అది ఎప్పుడైతే సార్ అప్పుడు మనం వాటిని కరెక్ట్ గా ఫీడ్ ఇచ్చి కాన్సన్ ఫీడ్ అని ఆ మనం ఇన్సెమినేట్ చేస్తాం టైమింగ్ ఇస్ ఇంపార్టెంట్ అది నాకు ఐడియా ఉంది ఇప్పుడు కాన్సన్ట్రేట్ ఫీడ్ అప్పుడు ఐడెంటిఫై చేసి ఇస్తారా ఆ పర్టికులర్ టైమ్ లోనే మనము ఇన్సెమినేట్ చేస్తాము అప్పుడు ఖచ్చితంగా మనకి మా ఓలీ అప్పుడు అప్పుడు చేసేటప్పుడు మీరు ఐడెంటిఫై చేసి ముందు ట్రీట్మెంట్ ఇస్తారని మన ట్రెడిషనల్ ప్యాటర్న్ లో థర్టీ పర్సెంట్ కన్సీవ్ అవుతున్నాయి సార్ ఈ స్కీమ్ లో మన స్పెషల్ ఇంటర్వెన్షన్ వల్ల ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ గా పే చేయడం వల్ల వాళ్ళ ఫార్మర్స్ మన ఫోర్ ఫిఫ్టీ రూపీస్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రూపంలో ఇచ్చి స్పెషల్ ఇంటర్వెన్షన్స్ మెడికేషన్ చేయడం వల్ల అదనంగా ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చాం సార్ ఈ మనం ఇంటర్వెన్షన్ లేకుంటే ఈ ఫార్టీ పర్సెంట్ అనిమల్స్ కన్సీవ్ కాకుండా కల్పోయి రూపీస్ ఇచ్చాము ఎంతవరకు ఎప్పటి నుంచి చేస్తున్నావు ఎంతవరకు సక్సెస్ అయినాయి సార్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి చేసాం సార్ టూ ఫేజెస్లో చేసాము మొదటి విడతలో ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఐనివల్స్ మనకి కన్సీవ్ అయినాయి సార్ సార్ ఇందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్కి రెస్పాన్సిబుల్ ఉందని ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా పెట్టించాము సో వెరీ గుడ్ మంచిది బాగుందమ్మా థ్యాంక్ యూ